ఆకాశవాణి వార్తలు చదువుతున్నది దుర్గా ఉషారమణి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ Ghana, Trinidad Tobago, Argentina, Brazil, Namibia దేశాల్లో పర్యటన నిమిత్తం ఈరోజు బయలుదేరతారు. అమెరికాలో పర్యటిస్తున్న విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ అమెరికా రక్షణ మంత్రితో రెండు దేశాల మధ్య రక్షణ రంగంలో సహకారం గురించి చర్చించారు. కొత్త నేర చట్టాల అమలుతో దేశంలో బాధితులకు న్యాయం చేకూర్చేందుకు నిర్దిష్టమైన కాలపరిమితి విధించామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెప్పారు. కైలాష్ మాన్సరోవర్ యాత్రకు వెళ్లిన తొలి బృందం తమ యాత్ర విజయవంతంగా ముగించుకుని తిరిగి వచ్చింది. మహిళల టీ20 క్రికెట్ సిరీస్లో బ్రిస్టల్లో నిన్న జరిగిన రెండో మ్యాచ్లో భారత్ ఇంగ్లాండ్ను 24 పరుగుల తేడాతో ఓడించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ Ghana, Trinidad Tobago, Argentina, Brazil, Namibia దేశాల్లో పర్యటన నిమిత్తం ఈరోజు బయలుదేరతారు. తన పర్యటనలో మొదటి భాగంలో ప్రధానమంత్రి ఘనా సందర్శిస్తారు. భారత ప్రధానమంత్రి ఘనా దేశాన్ని సందర్శించడం ఇదే మొదటిసారి. ఘనా అధ్యక్షుడు జాన్ రమానీ మహామాతో ఆయన సమావేశం జరిపి రెండు దేశాల మధ్య ఉన్న పటిష్టమైన ద్వైపాక్షిక భాగస్వామ్యం గురించి, ఆర్థిక, ఇంధన, రక్షణ సహకారం పెంచడం గురించి చర్చిస్తారు. తన పర్యటన రెండో భాగంలో నరేంద్ర మోదీ ట్రినిడాడ్ టొబాగోలో పర్యటించి ఆ దేశ అధ్యక్షురాలు క్రిస్టీన్ కార్లా కంగాలుతో సమావేశమవుతారు. ప్రధానమంత్రి కమలా ప్రసాద్ బిసెసార్తో కూడా ఆయన సమావేశం జరుపుతారు. ట్రినిడాడ్ టొబాగో పార్లమెంట్ సంయుక్త సమావేశాన్ని ఉద్దేశించి ప్రధానమంత్రి ప్రసంగిస్తారు. శుక్రవారం నుంచి అర్జెంటీనాలో పర్యటించి అర్జెంటీనా అధ్యక్షుడితో ద్వైపాక్షిక సమావేశం జరిపి రక్షణ, వ్యవసాయం, గనులు, ఖనిజ వాయువు, పునర్వినియోగ ఇంధనం, పెట్టుబడి రంగాల్లో సహకారం పెంచడం గురించి చర్చిస్తారు. జూలై 5వ తేదీ నుంచి 8వ తేదీ వరకు బ్రెజిల్లో జరిగే 17వ బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సుకు హాజరై అధికార పర్యటన కూడా జరుపుతారు. నరేంద్ర మోదీ బ్రెజిల్ సందర్శించడం ఇది నాలుగోసారి. 17వ బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశం రియో డి జానైరోలో జరుగుతుంది. భౌగోళిక పాలనా వ్యవస్థ, శాంతి, భద్రత, బహుళ పక్షవాదాన్ని పటిష్టపరచడం, కృత్రిమ మేధస్సును బాధ్యతాయుతంగా ఉపయోగించడం మొదలైన అంశాలపైన ప్రధానమంత్రి ఈ సమావేశంలో మాట్లాడతారు. చివరగా ప్రధానమంత్రి జూలై 9వ తేదీన నమీబియా సందర్శిస్తారు. విదేశీ వ్యవహారాల మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ నిన్న అమెరికాలోని పెంటగాన్లో అమెరికా రక్షణ మంత్రి పీట్ హెగ్సెట్ను కలుసుకున్నారు. భారత్ అమెరికా రక్షణ సంబంధాల వ్యూహాత్మక ప్రాముఖ్యత గురించి ఆయన చర్చించి ద్వైపాక్షిక సంబంధాల్లో రక్షణ సహకారం అత్యంత కీలకమైన భాగమని చెప్పారు. వాషింగ్టన్లో క్వాడ్ విదేశాంగ మంత్రుల సమావేశం అనంతరం మన విదేశాంగ మంత్రి అమెరికా రక్షణ మంత్రిని కలుసుకున్నారు. రెండు దేశాల మధ్య రక్షణ భాగస్వామ్యం మరింతగా పెరగడం పట్ల అమెరికా రక్షణ మంత్రి హర్షం ప్రకటించి భారత సాయుధ దళాలకు అమెరికా రక్షణ వ్యవస్థలను అందుబాటులోకి తెచ్చామని, రెండు దేశాల మధ్య పారిశ్రామిక సహకారం, ఉత్పత్తి నెట్వర్క్లు మరింత విస్తృతం అవుతున్నాయని చెప్పారు.
3 కొత్త నేర చట్టాలు మన దేశంలో నేర విచారణ వ్యవస్థను పరివర్తన చేస్తాయని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం ద్వారా గరిష్ట స్థాయిలో 3 సంవత్సరాల్లో వ్యవస్థను పూర్తిగా మార్చివేయగలుగుతామని ఆయన చెప్పారు. ప్రధానమంత్రి నాయకత్వంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం ఆధారంగా పనిచేసే స్వర్ణ శకం ప్రారంభమవుతోందని అమిత్ షా చెప్పారు. కొత్త నేర చట్టాల అమల్లోకి వచ్చే ఏడాది పూర్తయిన సందర్భంగా న్యూఢిల్లీలో ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ హోంమంత్రి, మన నేర విచారణ వ్యవస్థ ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాలు న్యాయం పొందడంలో నిరవధికంగా జరిగే జాప్యం, ఒక గడువు, నిర్ణీతమైన కాల వ్యవధి లేకపోవడమని అన్నారు. ఈ కొత్త చట్టాల అమలు ద్వారా ఎఫ్ఐఆర్ దాఖలు నుంచి పూర్తి విచారణ జరిగి బాధితులకు న్యాయం అందేందుకు గరిష్టంగా 3 సంవత్సరాలు నిర్దేశించినట్లు అమిత్ షా చెప్పారు. ఈ చట్టాల ప్రకారం దర్యాప్తు పూర్తి చేసేందుకు 90 రోజుల గడువు విధించారని, ఈ ఎవిడెన్స్, ఈ సమ్మన్ల నోటిఫికేషన్లను 11 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో జారీ చేశారని కేంద్ర హోంమంత్రి తెలియజేశారు. ప్రాజెక్ట్ 17A యుద్ధ నౌకల శ్రేణిలో రెండవ నౌక ఉదయగిరిని నిన్న భారత నౌకాదళానికి అందజేశారు. మాజ్గావ్ షిప్ బిల్డింగ్ డాక్లో దీన్ని నిర్మించారు. ఈ యుద్ధ నౌక సంప్రదాయ ఆధునిక యుద్ధ ప్రమాదాలను తట్టుకునే సామర్థ్యం కలిగి ఉంటుంది. అంతకుముందు 2007లో జల విరమణ చేసిన స్టీమ్ నౌక అయిన ఐఎన్ఎస్ ఉదయగిరి స్థానంలో ఈ కొత్త నౌకను ప్రవేశపెట్టారు. ప్రాజెక్ట్ 7A నౌకల శ్రేణిలో భాగంగా అత్యాధునిక ఆయుధాలు, సెన్సార్లతో ఈ యుద్ధ నౌకను నిర్మాణం ప్రారంభమైన నాటి నుండి రికార్డు స్థాయిలో 37 నెలల కాలంలో భారత నేవీకి అప్పగించారు. నిర్మాణంలో 200కు పైగా సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు పాల్గొనడం విశేషం. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఆకాశవాణి హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle @AIRnews_HYD follow కండి. ఏఐఆర్ న్యూస్ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఏడాది కైలాష్ మాన్సరోవర్ యాత్రకు వెళ్లిన మొదటి బృందం తమ యాత్ర విజయవంతంగా ముగించుకుని నిన్న గ్యాంగ్టాక్కి తిరిగి వచ్చింది. నిన్న మధ్యాహ్నం చేరుకున్న ఈ బృందం అవసరమైన కస్టమ్స్, ఇమిగ్రేషన్ ప్రక్రియలన్నీ పూర్తి చేసుకుంది. సిక్కిం పర్యాటక అభివృద్ది సంస్థ నిన్న సాయంత్రం వారికి ఒక సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసి లాంఛనంగా సర్టిఫికెట్ల పంపిణీ జరిపింది. ఆధ్యాత్మికంగా కీలకమైనదే కాక అత్యంత క్లిష్టమైన కైలాష్ మాన్సరోవర్ యాత్రను విజయవంతంగా పూర్తి చేసుకున్నందుకు ఈ యాత్రికులను అధికారులు అభినందించారు. మరోపక్క వార్షిక అమర్నాథ్ యాత్ర సజావుగా జరిగేందుకు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ అధికారులు జమ్మూ కశ్మీర్ అధికారులతో నిన్న సాయంత్రం సమీక్షా సమావేశం జరిపారు.
ఉత్తర మధ్య భారతదేశంలో ఈరోజు భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్రలో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. గోవా, మధ్య మహారాష్ట్రలో కూడా ఈవేళ అక్కడక్కడ అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అరుణాచల్ ప్రదేశ్, ఒడిశా, అసోం, మేఘాలయ, బీహార్, ఛత్తీస్గఢ్, కోస్తా కర్ణాటక, జార్ఖండ్, కేరళలో కూడా ఈరోజు భారీ వర్షాలు కురుస్తాయి. పశ్చిమ బెంగాల్లోని సౌత్ కల్కత్తా లా కాలేజీలో ఒక యువతిపై సామూహిక అత్యాచారానికి సంబంధించి ముగ్గురు నిందితులను ఈ నెల 8వ తేదీ వరకు అలీపూర్ న్యాయస్థానం పోలీసు కస్టడీకి పంపింది. ఈ కేసులో మరొక నిందితుడైన సెక్యూరిటీ గార్డును కూడా ఈ నెల 4వ తేదీ వరకు పోలీసు కస్టడీకి పంపారు. అంతకుముందు కోల్కతాలో ఈ సామూహిక అత్యాచారం పట్ల విద్యార్థులు భారీ నిరసన ప్రదర్శన నిర్వహించారు. జూన్ 27వ తేదీన న్యాయ విద్యార్థినిపై సామూహిక అత్యాచారం కేసుకు సంబంధించి తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక విద్యార్థి నాయకుడిని కూడా అరెస్ట్ చేశారు. ఛత్తీస్గఢ్లో వివిధ వైద్య కళాశాలల్లో ఇన్స్పెక్షన్ నిర్వహించి సానుకూలమైన నివేదికలు ఇచ్చేందుకు లంచం తీసుకున్న ముగ్గురు డాక్టర్లను, మరో ముగ్గురిని సీబీఐ అరెస్ట్ చేసింది. Shri Rawatpur Sarkar Institute of Medical Sciences అనే వైద్య విజ్ఞాన సంస్థ డాక్టర్లు, కార్యవర్గ సభ్యులు, ఇతరులు ఆసుపత్రులు, వైద్య కళాశాలల తనిఖీ విషయంలో లంచం తీసుకుని తప్పుడు నివేదికలు ఇస్తున్నట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన సమాచారం అందుకున్న సీబీఐ వారు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ఈ కేసుకు సంబంధించి 6 రాష్ట్రాల్లోని 40 ప్రదేశాల్లో తనిఖీలు నిర్వహించింది. దేశంలో ఉపాధి కల్పన పెంచేందుకు 1,00,000 కోట్ల రూపాయల ప్రోత్సాహక పథకానికి కేంద్ర కేబినెట్ నిన్న ఆమోదం తెలియజేసింది. దేశంలో రానున్న రెండేళ్లలో 3.5 కోట్లకు పైగా ఉద్యోగాల కల్పనకు ప్రోత్సాహం అందించే లక్ష్యంతో ఈ పథకాన్ని రూపొందించినట్లు కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ న్యూఢిల్లీలో కేబినెట్ నిర్ణయాల గురించి మీడియాకు వివరించిన సందర్భంగా తెలియజేశారు.
फर्स्ट टाइमर्स के लिए एक महीने की सैलरी के बराबर subsidy up to a limit of maximum 15,000 rupees ये दी जाएगी, जो कि दो इंस्टॉलमेंट्स में होगी, 6 महीने और 12 महीने के बाद में दी जाएगी। इससे एम्प्लॉयर्स को, कंपनीज को, they will be encouraged to hire the first time. दूसरा इसका पार्ट है जो सस्टेन्ड एम्प्लॉयमेंट देते हैं, 2 साल के लिए every month 3,000 rupees per month per employee, ये एक सपोर्ट मिलेगा। और जो मैन्युफैक्चरिंग इंडस्ट्रीज हैं उसमें यही सपोर्ट 4 साल के लिए मिलेगा।
మహిళల టీ20 క్రికెట్ సిరీస్లో బ్రిస్టల్లో నిన్న జరిగిన రెండో మ్యాచ్లో భారత్ ఇంగ్లాండ్ను 24 పరుగుల తేడాతో ఓడించింది. ముందు బ్యాటింగ్ చేసిన భారత జట్టు 20 ఓవర్లలో 4 వికెట్ల నష్టానికి 181 పరుగులు చేయగా, ఇంగ్లాండ్ జట్టు 7 వికెట్ల నష్టానికి 150 పరుగులు మాత్రం చేయగలిగింది. ఈ విజయంతో భారత మహిళల జట్టు 5 మ్యాచ్ల టీ20 సిరీస్లో 2-0 ఆధిక్యంలో నిలిచింది. వింబుల్డన్ టెన్నిస్లో పురుషుల సింగిల్స్ మొదటి రౌండ్లో ప్రపంచ నెంబర్ 1 క్రీడాకారుడు యానిక్ సిన్నర్ ఇటలీకి చెందిన ప్రత్యర్థిని ఓడించి రెండవ రౌండ్కు చేరుకున్నారు. 24 సార్లు గ్రాండ్ స్లామ్ ఛాంపియన్ నోవాక్ జోకోవిచ్ 8వసారి వింబుల్డన్ గెలుచుకునేందుకు మొదటి రౌండ్ మ్యాచ్లో ఆడనున్నారు. విశేషాలు మరొకసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు 5 దేశాల్లో పర్యటన నిమిత్తం బయలుదేరతారు. కొత్త నేర చట్టాల అమలుతో దేశంలో నిర్దిష్టమైన కాలపరిమితి అమల్లోకి వచ్చిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెప్పారు. మహిళల టీ20 సిరీస్లో భారత జట్టు ఇంగ్లాండ్ను 24 పరుగుల తేడాతో రెండో మ్యాచ్లో ఓడించింది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం. మధ్యాహ్నం 12:30 మరిన్ని జాతీయ వార్తలతో కలుసుకుందాం.